ముందుగా ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు. వాస్తవానికి ఈ యొక్క ఉద్యమాన్ని ముందుండి మీరు నడిపించారని మాకు తెలుసు కాబట్టి మీడియా మిత్రుల ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే రాజస్థాన్ గుజరాత్ నుంచి బతకనీకి వచ్చిన మార్వాడీలు తెలంగాణ గడ్డ మీద నిలబడి హైదరాబాద్ నగరం నడిబొడ్డు నిలబడి వాడేవడో మొన్న మాట్లాడుతుండు, తెలంగాణలో తాగుబోతులు అంటుండు, తెలంగాణలో తాగుబోతులు మాట్లాడుతుండు. యూజ్లెస్ ఫెలో, నీ లెక్క మేము ఆ ఉచ్చ తాగుతాం రా, ఇంత పొద్దుంత కష్టపడతాం, ఇంత కళ్ళు మందో తాగి మా వాళ్ళు పడుకుంటారు, మీ లెక్క మందిని ముంచలే కదా. నువ్వెంత, నీ బతికెంత? మా పిన్నపొరుడు ఉత్సవతే కొట్టుకుపోయేటోళ్ళు మీరు అంత, మీ మార్వాడి జాతి మీరంతా మా బుడ్డపొరుడు ఉత్సవతే కొట్టుకుపోయేటోళ్ళే. మీరు కూడా హైదరాబాద్ నగరం నడిబొడ్డు నుండి మీ అయ్య జాయిరా అని మాట్లాడుతూ, ఏ నీ అయ్య జాయిరా? నీ తాత సాయుధ పోరాటం చేసిండా? మా తల్లులను మా చెల్లెలను బట్టలు ఇప్పి బతుకమ్మలు ఆడిపించారు, మీ వాళ్ళని ఆడిపించరా? తెలంగాణ మాది, తెలంగాణ మా అయ్యల జాయిరు, తెలంగాణలో మా చెమట సుక్కలతో తెలంగాణ నిర్మాణం చేసుకున్నాం. మీరు ఎక్కడి నుంచో బతకనీకి వచ్చిన వాళ్ళు బతికినట్టు ఉండాలి కానీ మా మీద మీ పెత్తనం ఏంద్రా బాయ్ చెప్పు. మీరు ఎవరు అసలు? దొంగనా కొడుకులు అందరు కలిసి ఓ గ్రూపుగా ఏర్పడి మా శ్రమ మీద దోపిడీ చేసుకుంటూ వీళ్ళంటే ట్యాక్సీ కడుతురంట. సిగ్గుండాలే బండి సంజయ్కి. నువ్వు కేంద్ర మంత్రివా లేకపోతే మార్వాడి మంత్రివా? నువ్వేం మాట్లాడతావు? పార్లమెంట్లో ఎప్పుడైనా ఒక బిల్లు మీద చర్చ పెట్టినావా? ఐటెం నెంబర్ సిక్స్ పాస్, ఇది అవే నువ్వు మంత్రివే? నువ్వేం ఏం నువ్వు సెంట్రల్ మినిస్టర్వా లేకపోతే ఏం చెప్తున్నావు? ఏదైనా బండి సంజయ్ పార్లమెంట్లో ఒక బిల్లు పెట్టి మాట్లాడిండా? ఐటెం నెంబర్ సిక్స్ అనగానే దిక్కులు చూడాలి, పాస్ అనాలి, అయిపోయా. నేను మరీ మరీ చెప్తున్నా, తెలంగాణ సమాజానికి తెలంగాణ ప్రజలకు చేతులకి మొక్కుతున్నా. కాంగ్రెస్ పార్టీ మీ గురించి మాట్లాడలే. కాంగ్రెస్ పార్టీ ఏమంటాడు? పీసీ మహేష్ గౌడ్ ఆయన ఈ మధ్య ప్రజాప్రభుత్వం అన్నాడు, కానీ ఇది మార్వాడి ప్రభుత్వం లెక్కుంది, ఇది మార్వాడి ప్రభుత్వం కనబడుతుంది. వాడు ఏమంటుండు? బట్టి మీకు మా బావ అంటుండు. అంటే మీరు కాంగ్రెస్ పార్టీ అందరు కలుసుకొని మా తెలంగాణ ప్రజల మీద దాడి చేస్తురా? మా కోమటోళ్ళు, కమ్మరోళ్ళు, కుమ్మరోళ్ళు, అవసరోళ్ళు, పూసలోళ్ళు, శాలోళ్ళు అంటే వీళ్ళ వీళ్ళ వృత్తుల మీద ఈ ప్రజల మీద దాడి చేస్తారు. దీనికి కారణం ఎవరు? మార్వాడీలు, ప్రజాప్రభుత్వం అన్నది ప్రజాప్రభుత్వం, మార్వాడి ప్రభుత్వం, బీజేపీ కాదు అది, మార్వాడి పార్టీ. వీళ్ళందరూ కలిసి మా తెలంగాణ ప్రజల మీద దాడి చేస్తారు. ఈ తెలంగాణ సమాజం చూడాలి. తెలంగాణ గురించి ఎప్పుడైనా మాట్లాడిరా? మరి కమ్మరోళ్ళ వృత్తి పోయింది, దాని గురించి మాట్లాడాలి. పూసలోళ్ళు ఊర్లో పడి పూసలోళ్ళు తిరిగేటోళ్ళు ఇప్పుడు ఊర్లో తిరుగుతురా? మరి వాళ్ళు అంత ఎటుపోయినా మరి బండి సంజయ్ మాట్లాడలే కదా, అది శాత కాదు. ఏమన్నా ఇక ఊరికి రావాలి, సోమవారం మంగళవారం ఆదివారం అని పంచాయతీ పట్టుకోవాలి తప్ప బండి సంజయ్కి కరీంనగర్ ప్రజల మీద ఎటువంటి ప్రేమ లేదు. దయచేసి కరీంనగర్ ప్రజలు బండి సంజయ్ చాప్టర్ క్లోజ్ చేయండి.
ఇక్కడ కుల మతాలు వద్దన్న లెఫ్టిస్ట్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కులాలకు అన్యాయం జరుగుతుంది, కుల వృత్తులు నాశనం అవుతుంది, మార్వాడి దా అని చెప్పేసి అనడం సిగ్గు చేయడం అని చెప్పేసి బీజేపీ అంటుంది.
అర్థం కాలేదు.
కుల మతాలు వద్దని ఒకప్పుడు తిరిగి మార్వాడి సంబంధించిన లెఫ్టిస్టులు అంబేద్కరిస్టులు అంతా ఇప్పుడు మళ్ళీ కులాలకు అన్యాయం జరుగుతున్నాం సిగ్గు చేయడం అని బీజేపీ అంటుంది.
మేము కులాలకు వాళ్ళ వాళ్ళ వృత్తి వాళ్ళు బతకాలి కదా, లేకపోతే వాళ్ళకి ఇంకో ఉపాధి పెట్టుర్రి. అంటే మార్వాడోళ్ళే చేసుకొని బతకాలి కానీ వీళ్ళు వీళ్ళ కుల వృత్తులు వీళ్ళు బతకదు. కుల వృత్తులు అంటే వృత్తి అంటే వానికి భూమి లేదు, వానికి భూమి లేదు, జాగలేదు కాబట్టి వాళ్ళు బతకాలి. ఆ వాళ్ళ వృత్తి మీద బతకకుండా వాళ్ళ వృత్తుల మీద దాడి చేసి మాట్లాడేది ఎంత సిగ్గుచేటు.
చెప్పండి? ఆ మాధవీలత ఉంది, ఆమె గురించి నేను ఏమనాలి? ఏమనంటే తెలంగాణ షాంగా లంగా దొంగ అని తిడుతుంది. మనం అంతా హిందువులమే కదా. ఇప్పుడు నేను హిందువునే, మాధవీలత హిందువే, బండి సంజయ్ హిందువే, అందరం హిందువులమే కదా. హిందువులం ప్రియ బంధువులం కదా మనం అంతా. మరి మాధవీలత బిడ్డను మా తెలంగాణ సామానికి మరొకరు ఏమైతుంది తప్ప? అంత హిందువులమే కదా. హిందువులం ప్రియ బంధువులం, మాధవీలతకు అల్లుళ్ళమవుతాం, తప్పైతుందా? ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని ప్రేమించాలి కదా. అంటే దళితుల మీద పసి పగబట్టుకొని కలిసి కావాల్సుకొని దాడి చేస్తే మన పోలీసు వాళ్ళు, మరి నేను ఒక మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, పోలీసు వాళ్ళు మరి మీరు తెలంగాణ పోలీసు వాళ్ళ మార్వాడి పోలీసు వాళ్ళు మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఎక్కడోడో వచ్చి మన మీద దాడి చేస్తే వీళ్ళు పెద్ద మనుషుల యొక్క పెత్తనం తీసుకొని అటు వాడిని ఊసబెట్టి ఇటు వీడిని ఊసబెట్టి పంచాయతీ మారుతున్నారు. మీరు మన పోలీసు వృత్తి చేస్తురా లేకపోతే మా ఊర్లో గ్రామ పంచాయతీ పెద్ద పెద్ద మనుషుల పంచాయతీ చేస్తురా? ఇదంతా తెలంగాణ సమాజం చూడాలి. మేము మరీ మరి ఎందుకు తెలంగాణ సమాజం రిక్వెస్ట్ చేస్తున్నామంటే వాడు వీడికొచ్చి మా అయ్య మీ అయ్య జాగిర్ అని మాట్లాడేటోడు రేపు మనం వాడు రూల్ చేయడా? దానికి ఇంకా రాజాసింగ్, ఆ రాజాసింగ్ గురించి ఏం మాట్లాడాలి? ఆయనకు తెలుగు సక్కర తత్త అంటాడు. వాడు ఎక్కడి నుంచి బతుకొచ్చినాడు ఏమో వానికి తెలియాలి. వాళ్ళు కూడా మనం తిట్టుడే, ఎవడు పడితే వాడు మనం తిట్టుడే. నిన్న మొన్న దాకా ఆంధ్రుని పంచాయతీ అనుకున్నాం, నీ అమ్మ వాడు వీకిన వాని పీడ పోతే వీడు కొత్త దుకాణం తెరిచి మార్వాడు, వీనితో ఒక పంచాయతీ. అంటే ఇక తెలంగాణ ఎప్పుడు వాడిని కొట్టాలి, వాని వాడి వానితో తనలో పడాలి, ఇక వీనితో తనలో పడాలి, ఇక వాడు తిడితే వాడాలి, ఇక వీడు తిడితే వాడాలి. మా బతుకంతా ఈ దొంగ కొడుకులకు తిడితే వాడా నీకేనా? ఇది ఉద్యమాల నేల ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా మేము చెప్తున్నాం, ఖబర్దార్ మార్వాడీలారా, వెయ్యి శాతం చెప్తున్నాం, మీరు కనుక మీ బుద్ధి మార్చుకోక ఎకశకలు చేసిరనుకో ఎకశకలు చేసిరనుకో బండి సంజయ్ కదా పాస్ అన్నట్టు చెప్తే ఒక్కొక్కని పచ్చలు రాలితే చెప్తున్నాం. ఇది ఒక్కొక్కని పచ్చలు రాలితే పాస్ బీస్ అన్నట్టు కాదు. ఇది మా గురించి ఏమైనా తప్పుగా మాట్లాడితే
అంటే తెలంగాణ అంటే తెలంగాణ వాళ్ళకి వెయ్యి రూపాయలు రెండు వేలు రాగానే తాగి వండుకుంటారు అని చెప్పి చెప్తున్నారు.
నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఒకటే తెలంగాణలో వెయ్యి రెండు వేలు రాని మా వాళ్ళు పొద్దంతా పని చేస్తారా? ఇప్పుడు వాడేం చేస్తాడు, ఏసీ నుండి వాడిని ఎట్లా ముంచాలి వీడిని ఎట్లా ముంచాలి, పైన ఫ్యాన్ ఉంటే కింద వాడు కూర్చుంటాడు. వానికి ఏమైనా చెమట వెళ్తుందా చెప్పు? మరి చెమట వెళ్ళకుండా వాడు మా వాళ్ళు మా వడ్రోళ్ళు చూడిపోరు, ఒక్కళ్ళు ఎట్లా పని చేస్తారు, చేసి పని చేసి పని చేసి ఇలా తాటికల్లు అయిపోయి పడుకురు అనుకో, తాటికల్లు అయిపోయి పండుకుంటే తప్ప అది మన సాంప్రదాయం లెక్కుంది. ఇప్పుడు మేము మందు తాగుతున్నామే, వాళ్ళు ఆవుతు తాగుతారు కదా, మరి దానికి ఏం సమాధానం చెప్తారు? మేము మందు అయిపోయి పడుకుంటాం, వాళ్ళు ఆవుతు తాగుతారు కదా, వాళ్ళు తాగరా చెప్పురు మరి? ఇంకొకసారి ఈ మార్వాడి సమాజం మా తెలంగాణ సమాజాన్ని కించపరిచిన ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు దొంగనా కొడుకులు ఎవడైనా మార్వాడను
ఇంతకుముందు మార్వాడీలు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు అంటా ఉన్నారు, అది రోడ్డు రోడ్డు మీద జరిగిన గొడవ, దానికి మాకు సమాజానికి ఏం సంబంధం లేదు, పర్సనల్ గా జరిగిన థ్రెట్, దేన్ని marwadi go back అనే దానికి ఎందుకు కలుపుతారు అంటారు.
రోడ్డు మీద జరిగిన గొడవ అంటే అది మన పాకిస్తాన్ యుద్ధం జరిగిందా? మా తెలంగాణ మా తెలంగాణలో మమ్మల్ని కొట్టి మళ్ళీ మాకు సంబంధం లేదంటే ఎట్లేదు?
కొట్టినోళ్ళు కొట్టినోళ్ళు దెబ్బలు పడ్డైనా కాంప్రమైజ్ అవుతారు, మాట్లాడి
కాంప్రమైజ్ అయ్యారు, మీకేం సంబంధం?
ఇప్పుడు ఒక అయితే విష విషయం ఏంటంటే కొట్టినోనికి వీనికి సంబంధం, వాళ్ళు కొట్టుకురు తనుకురు అని కాదు, ఆడ అస్తిత్వం మీద ఇలా వీని కొట్టిన రేపు ఇంకొని కొట్టడా అది కదా.
ఈ రోజు ఇష్యూను రేపొస్తుందని చెప్పి.
ఇప్పుడు వాడిని అన్ని వాడు వీడు నాయన్నో భయన్నో వాడు వాగులో గంగలో మాకు సంబంధం లేదు, కానీ మా ప్రాంతం మీద మా ప్రజల మీద దాడి చేస్తే దానికి రిటీడ్ జరుగుతుంది. ఇది మా తెలంగాణ, ఇక్కడ వాళ్ళ లెక్క మార్వాడి లెక్క ఊరు తిరిగి బతుకులు కాదు. ఈడ సాయుధ పోరాటాలు చేసిరు, ఈడ ఊరు ఊరుకు విప్లవాలు నడిచిన నేల ఇది. వాళ్ళ లెక్క డబ్బాలు పెట్టుకొని తిరగలే, పానీపూరి అమ్ముకొని తిరిగిన వాళ్ళు కాదు. మా తెలంగాణలో చిన్న పోరాటం కాదు, మా తల్లులు పుట్టుకతోనే చనుబాలు తాపి విప్లవాల గురించి నేర్పుతారు, ప్రజలను ఎట్లా ప్రేమించాలని నేర్పుతారు. వాడు మార్వాడోళ్ళు మందిని ఎట్లా ముంచాలని నేర్పుతారు. ఎవడన్నా నేను ఒక్క విషయం అడతా, మార్వాడోళ్ళు దేశభక్తి గురించి మాట్లాడుతారు కదా, ఒక్క మార్వాడోడైనా సైన్యంలో జవాన్ ఉండా?
చూపిస్తారు. ఒక జవాన్ ఉండా చూపి. మరి నువ్వు దేశభక్తి మాట్లాడటం జవాన్ ఉండా ఉండా లేడు. మరి ఏడురా మీరంతా? ఇద్దరు మార్వాడి, ఇద్దరు గుజరాత్ వాళ్ళు ఏమో దేశాన్ని దోసుకుంటారు, ఈ రాజస్థాన్ గుజరాత్ వచ్చిన వాళ్ళు ఏమో ప్రజలను దోసుకు తింటారు. ఆ నరేంద్ర మోడీ అమిత్ షా ఏమో దేశాన్ని ఎటు దేవాలు చేయాలి వాళ్ళు దుత్తురు. ఇక మిగతా దొంగ కొడుకులు అందరూ ఈ రాష్ట్రానికి కొంతమంది, ఆ రాష్ట్రానికి కొంతమంది, వీళ్ళు ప్రజలను విక్క తింటారు. అందుకే ఈ దేశం బాగుపడాలంటే గుజరాత్ ముక్త వారు కావాలి. ఈ గుజరాత్ దొంగ కొడుకులు, రాజస్థాన్ దొంగ కొడుకులు అందరూ ఎలగొడుతూనే ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుపడుతుంది. చెప్పు, ఈ దేశాన్ని మొత్తం దోసుకున్న వాళ్ళు వాడు ఇరవై ఐదు మంది రుణాలు రుణాలు మాఫీ చేసిండు. వాళ్ళు అంతెవరు? గుజరాత్ మార్వాడీలు కాదా? గుజరాత్ వాళ్ళు కారా? కాబట్టి ఖబర్దార్ మార్వాడీలారా, మా తెలంగాణ గురించి తప్పు
రాజ్యాంగబద్ధంగా ఈ దేశంలో పుట్టిన వాళ్ళకి ఎక్కడైనా బతికే హక్కు స్వేచ్ఛ ఉంది కదా.
మేము ఏమంటున్నాము, వాళ్ళు ఎక్కడైనా బతక మేము బతకొద్దు అంటలేము. ఇప్పుడు పిట్టకు రెండు రెక్కలు ఉంటాయి, అది చెట్టు దగ్గర పోయి ఆలుతుంది. కానీ చెట్టు మీద నరకది కదా, చెట్టు నరుక్కుంటారా? మళ్ళీ ఈ బతకనీకి వచ్చినోడు ఈ తెలంగాణ అస్తిత్వాన్ని మీద దాడి చేస్తే మేము ఊరుకుంటామా? నువ్వు బతకాలనుకున్నావు అడిగి మనకి మన తెలంగాణలో వేరే రాష్ట్రాలు కూడా బతురు, మనల్ని పోయి పక్క రాష్ట్రాలు తంతురా? మరి దొంగ కొడుకులు ఎట్లా తంతారు? ఎట్లా మాట్లాడతారు? వాడు ఫోన్ చేసి వాడట మేము మేము తెలంగాణ అని అంటుడు. తెలుగు వస్తున్నాం, ఆయనకి నోరు తిరుగుతుందా? నోరు తిరుగుతుంది ఒక్కనికన్నా పంది లెక్క ఇంత ఇంత చెంపలు పెంచి నోరు తిరిగినోడు కూడా తెలంగాణ తిట్టుడే. కాబట్టి తెలంగాణ ప్రజలారా, మేము మరీ మరి ఒకటే మీ ద్వారా తెలియజేసిందంటే, కాంగ్రెస్ పార్టీ మీ గురించి మాట్లాడతలేదు, ఇక బీజేపీ పార్టీ అయితే మొత్తం అది మార్వాడోల పార్టీ అయిపోయింది. కాబట్టి తెలంగాణ ప్రజలు మార్వాడోల పార్టీలనే, కాంగ్రెస్ పార్టీ మార్వాడోలు అయింది, బీజేపీ పార్టీ మార్వాడోలు అయింది, ఇక మరి బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఏదో తెలుపుతలేదు. మరి వాళ్ళు అటు అంటలేరు ఇటు అంటలేరు. ప్రజలైతే గమనించాలి, మార్వాడి గురించి మాట్లాడిన దొంగ కొడుకులు అందరూ ఒడగొట్టుర్రి.
అంటే ఇప్పుడు కంప్లీట్ గా కూడా ఈ ఇష్యూ అనేది మా ఏదైతే పాట్ మార్కెట్ లో జరిగింది అంతా కూడా సైలెంట్ అయిపోయింది. వాళ్ళు కాంప్రమైజ్, వీళ్ళు కాంప్రమైజ్, వాళ్ళు సైలెంట్, వీళ్ళు సైలెంట్. ఇప్పుడు ఏంది పరిస్థితి?
వాళ్ళు శైలి కొట్టుకున్న వాళ్ళు ఇద్దరు పోవచ్చు, కానీ మేము ఖచ్చితంగా మార్వాడి ముక్తి తెలంగాణ కావాలనుకుంటున్నాం. వెయ్యి శాతం మార్వాడులను తన్ని తరమాల్సిందే. మా గురించి తప్పుగా మాట్లాడితే తెలంగాణ అస్తిత్వం మీద దాడి జరిగితే, ఈసారి అంటే చర్చల ద్వారా పోయింది ఊకురు, కానీ ఇంకొకసారి దాడి జరిగిందనుకో దానికి పూర్తి స్థాయిలో మార్వాడోళ్ళు పోలీసులే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఖచ్చితంగా పోలీసులు మార్వాడీలే బాధ్యత వహించాలి ఎటువంటి పరిమాణం జరిగినా కూడా. కాబట్టి దానికి ఏందనేది కూడా మేము చెప్తాము త్వరలో. ఖచ్చితంగా తెలంగాణ నుంచి మార్వాడీలు తన్ని తరిమేయాలి.
మార్వాడీలు సనాతన ధర్మాన్ని గౌరవిస్తున్నారు, రక్షిస్తున్నారు కాబట్టి మత కులాలు సృష్టించడానికి లెఫ్టిస్టులు అంతా ఏకమై ఈ నినాదాన్ని ఎత్తుకున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు.
మీరంతా లెఫ్టిస్టులు, మాట్లాడేటోళ్ళంతా లెఫ్టిస్టులు అంటారు.
అయితే విషయం ఏంటంటే ఈ మధ్య ఏమై అయితే వాస్తవమే.
అర్బన్ నక్సలైట్ అని కూడా
ఇప్పుడు మీరు మీకు విషయం చెప్పాలి, నరేంద్ర మోడీ గురించి తప్పు చేసి మాట్లాడినా, అమిత్ షా గురించి తప్పని మాట్లాడినా, ఐటెం నెంబర్ సిక్స్ గురించి తప్పని మాట్లాడినా ఏమంటారు తెలుసా? వాళ్ళు దేశద్రోహులు. ఏం లేదు అబ్బా మోడీ దేవుడు అంటే ఆ దేశభక్తులు తప్పలు కొట్టు. ఇదేనా మోడీ దేశభక్తులనే సప్పలు కొట్టాలి. ఇక నిరుద్యోగం గురించి మాట్లాడొద్దు, ప్రజల గురించి మాట్లాడొద్దు. మార్వాడోళ్ళు మనల్ని దంతురంటే కూడా ఏ తంత తంత అయితే వాళ్ళు హిందువులు అంటే మీరు మేమెవరము? మేము గాడులమా? మేము హిందువులు కాదా? మా కోమటోళ్ళు హిందువులు కాదా? మా కమ్మరోళ్ళు హిందువులు కాదా? మా కుమ్మరోళ్ళు హిందువులు కాదా? మా వడ్లోళ్ళు హిందువులు కాదా? చెప్పురు మరి బండి సంజయ్ చెప్పాలి.
అసలైన హిందువులం మేమే బాబు, మీది సనాతనమే, మాది పురాతనం. భాగ్యరేవం అప్పుడే చెప్పిండు మేము ఆది హిందువులం అని. ఎట్లా మాట్లాడతారు మేము? మేము ఆది హిందువులం అని చెప్పి అసలు ఈ దేశంలో మొట్టమొదటి ఆది హిందువులం మేమన్నాడు బండి సంజయ్. నువ్వు అవే మాకు హిందూ ధర్మం గురించి నేర్పేది. మన నా తల్లి లేవంగానే సూర్యుని దండం పెడుతుంది, మార్వాడోళ్ళ తల్లి పెడుతుందా? మార్వాడోళ్ళు మొక్కుతారా? మా తల్లి బాయికాడ పంట పండితే కట్టమైసమ్మకో పోలేరమ్మకో కోడిని వస్తుంది, కొబ్బరికాయ కొడుతుంది. ఏమైనా కోసిండా మార్వాడోడు? నా తల్లి యాదగిరిగుట్ట పోతే లక్ష్మీ సరస్వతి మొక్కుతుంది, నా తల్లి తిరుపతి పోతే వెంకటేశ్వర మొక్కుతుంది. వీళ్ళు మొక్కుతారా? వీళ్ళు మొక్కమనే మా మా కట్టమైసమ్మ మొక్కమను అని మొక్కిరా చెప్పురు. ఎప్పుడైనా వీళ్ళు బతుకమ్మ ఆడిరా? బతుకమ్మ నీ సాంప్రదాయం, నీ సాంప్రదాయాన్ని వ్యతిరేకిస్తలేను, మీ సాంప్రదాయం మీకు ఉండని, కానీ మా హిందువులను మేము చెప్పుకోవాలా? అరే బాబు పుట్టుకనే హిందువా బాబు, మీకు మీకేం చెప్పాలి అంటే మేము హిందువులని చెప్పుకుంటేనే మేము దేశభక్తులమా చెప్పండి. ఈ దేశ మూలవాసులం మేము, ఈ దేశ మూలవాసులం, ఈ దేశం మాది. మేము వెయ్యి శాతం మాట్లాడతాం. మార్వాడి తప్పు చేస్తే మార్వాడి గురించి మాట్లాడతాం, మోడీ అమిత్ షా గురించి కూడా ఖచ్చితంగా మాట్లాడతాం. వీళ్ళకి ఏం లేదు, ఒక బ్యాచ్ మోపోయింది. ఆ మాధవిలత, రాయ్ సింగ్, ఐటెం నెంబర్ సిక్స్ గాడు, వీళ్ళందరూ ఏంటంటే ఏం పని చేయరు, పని చేయరు. రాగానే హిందూ ముస్లిం పంచాయతీ పెట్టాలి. ఇక గిదే వీళ్ళ బతుకంతా గిదే. ఏనన్నా పార్లమెంట్లో బండి సంజయ్ బిల్లు పెట్టిండా, ఏ పాస్ చేసిండా? ఆయన పాస్ అంతా పాస్ పక్కోనికే. చర్చ పెట్టిండా? ఏ పీక నీకు నా నువ్వు కేంద్ర మంత్రివా, కరీంనగర్ నుంచి కేంద్ర మంత్రి చేసిరు నేను ఎందుకున్నావు? పెట్టు మాధవిలతక్క మా గుళ్ళు గిదేనా? మాధవిలత హిందువులు హిందువులు అంటుంది కదా, నీ హాస్పిటల్ మొత్తం హిందువులు ఫ్రీగా పెట్టు మరి చెప్పు ఎందుకు?
ఒకప్పుడు బాపనల మీద ఉద్యమం చేసిరు, తర్వాత కోమటల్లో అన్నారు గో బ్యాక్ అన్నారు, బ్రాహ్మిన్స్ గో బ్యాక్ అన్నారు.
ఇప్పుడు ఇప్పుడు కోమ కోమ కోమటోళ్ళు కో కోమటో కోమటోళ్ళు వాస్తవానికి కోమటోళ్ళు మా తెలంగాణ వాళ్ళు, మేము కోమటోళ్ళు తన్నుకుంటాం కలిసి కూడుంటాం.
ఇప్పుడు నినా ఈ నినాదం వెనుక పైసలు సంపాదించుకునే కుట్ర ఉంది అని చెప్పి కంచె మొదలు పెట్టిందండి గో బ్యాక్.
నువ్వు మార్వడం తెలంగాణ వాళ్ళ మా ప్రాంతం ఏమైనా చేసుకుంటాం మేము. అవు మా మీద దాడి జరిగిన కోమటోళ్ళు మా మీద దాడి చేస్తే మేము కోమటోళ్ళని కొడతాం కావచ్చు. వాడు మా వాడుగా తెలంగాణోడు అంటే వాని వాని జీవనం మీద దాడి చేస్తుంటే మేము ఊరుకుంటామా? అవునా, నాకు పది రూపాయలు అప్పుకోవాలంటే మా ఊర్లో సేటు ఉందంటే పది రూపాయలు ఈ సెట్ ఇస్తారు, మారోడు ఇస్తారా మరి చెప్పురు మరి. ఇదంతా ఒక కుట్ర, ఓ డ్రామా. వాళ్ళకి ఎటు పొద్దుపోదు. హిందూ ముస్లిం పంచాయతీ పెట్టాలి, వాళ్ళ పబ్బం గడుపుకోవాలని చూస్తారు. కాబట్టి మా తెలంగాణ ప్రజలు చాలా స్పష్టంగా చాలా అవగాహన ఉన్న వ్యక్తులు. ఆయన ఏదో బై లక్కలు అట్లా అట్లా ఇట్లా వస్తుండు కానీ అది కాదు. మేము ఎక్కడ కూడా బండి సంజయ్ లెక్క గుజరాత్ చెప్పులు మొయ్యం మేము, గుర్తుపెట్టుకోండి. గుజరాత్ చెప్పులు మొయ్యం మేము. తెలంగాణ అస్తిత్వము, తెలంగాణ ఆత్మగౌరవము, తెలంగాణ తిరుగుబాటు, తెలంగాణ ఈ దేశానికి ఒక దిక్సూచి తప్ప గుజరాత్ చెప్పులు మేము మొయ్యం. ఒకవేళ మార్వాడి గుజరాత్ గురించి మాట్లాడితే మీరు వాళ్ళ గురించి బాగా మీ ప్రేమ అయితే మీ బిడ్డలను వానికి ఇచ్చుకోరు, వాని బిడ్డలు మీరు చేసుకోరు. కానీ మా తెలంగాణ గురించి ఇంకొకసారి తప్పుగా మాట్లాడితే ఒక్కొక్క దొంగనా కొడుకు పండబెట్టి దొక్కుతామని కూడా ఉద్యమాలు నేను ఉస్మానియా సాక్షి చెప్తున్నా. నేను చాలా బాధతో మాట్లాడుతున్నా. అది మా సమాజం చూడాలి. ఇవాళ ఏ పార్టీ కూడా తెలంగాణ ప్రజల పక్షాన లేదు, అది మనకు స్పష్టంగా అర్థమైంది. మహేష్ గౌడ్ మాట్లాడి మార్వాడికి మద్దతు అన్నాడు. ఆ బండి సంజయ్ అయితే మొత్తం బీజేపీ వాళ్ళే, అసలు ఈ దేశమే వాళ్ళు నడిపిస్తున్నారు, కాడికి తీసుకొచ్చిన ఆయన చెప్పు. వీళ్ళంతా అటువైపు కాబట్టి తెలంగాణ ప్రజలు ఒకసారి ఖచ్చితంగా మీరు ఆలోచన చేయాలి. మేము ఖచ్చితంగా భవిష్యత్తులో ఉస్మానియా వేదిక చాలా పెద్ద బహిరంగ సభ కూడా మేము ప్లాన్ చేస్తాం. మార్వాడీలు మా సమాజాన్ని కించపరిస్తే వందకు వెయ్యి రెట్లు కూడా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. బరాబర్ చెప్తున్నాం, మార్వాడీలు అణిగి మునిగి ఉంటేనే తెలంగాణ ఉండాలి. ఎకశకలు చెప్తే ఒక్కొక్క తన్ని కూడా తరుముతామని కూడా చెప్తున్నాం.
ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు ప్లాట్ మార్కెట్లో జరిగిన ఇష్యూ పైన వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి మార్వాడీలోకి ఏం సంబంధం, వీళ్ళు సారీ వాళ్ళు సారీ అని చెప్పుకొని సైలెంట్ అయిపోయారు. ఇక తెలంగాణ ప్రజలు దీని గురించి వదిలేశారని చెప్పి కంక్లూజన్ చేయండి అని చెప్తారు.
ఇప్పుడు ఇప్పుడు మార్వ వాడు వీడు కొట్టుకుండి అయిపోయిందండి. వాడు హైదరాబాద్ గడ్డ మీద ఉండి తెలంగాణలో తాగుబోతున్నట్టు తెలంగాణలో మొత్తం నేను కాదా, తెలంగాణ నువ్వు కాదా అంటే నీకు సీమురెత్తురు లేదా ఏమన్నా మేడం? మన మార్వాడలో పుట్టినామే, తెలంగాణగా పుట్టింది. మరి మనం ఎందుకు కూడా ఒక్క చిట్కా కొడితే తునా తునుకలాయటోడు కూడా తెలంగాణ హైదరాబాద్ నగరం నడిబొడ్డు నుండి తెలంగాణలో తాగుబోతులని మాట్లాడుతుంది. చెప్పురు. ఇప్పుడు పొద్దుంతా పని చేసిన మళ్ళీ మనల్ని ఇంత తాగొచ్చు, మరి వాళ్ళ వాళ్ళు పొద్దుగా ఏమైనా ఆవుతు తాగుతారు, మేము మీరు ఎంత తాగుతారు అన్నవా చెప్పురి. వాడు ఆవుతు తాగుకుని వాడు బరితో తాగుకుని మాకేందే, మా ప్రజలు తాగిరు ఇంతమంది అయి పాడుకున్నారు చెప్పురి. కాబట్టి మా తెలంగాణ ప్రజల గురించి ఇంకొకసారి తప్పుగా మాట్లాడితే బాగుండదు, దానికి తైల మూల్యం చెల్లించుకోవాలి. పోలీసు వాళ్ళు కూడా మీరు మార్వాడి దిక్కు పెద్ద మద్దతు తెలుపుతారని తెలుస్తుంది. మీరు పోలీసు వాళ్ళు ఒకవేళ తెలంగాణ పోలీసు వాళ్ళ మార్వాడి పోలీసు వాళ్ళు మీరు తెలుసుకోరు. మేమైతే మా తెలంగాణ ప్రజలు అన్ని విషయాలు గమనిస్తారు. తెలంగాణ అంటే నిప్పుల కొలిమి, తెలంగాణ అంటే నిప్పుల కొలిమిది, కనకన మరుగుతూ ఒక్కొక్క రక్తం. ఏమనుకుంటారేమో కొడుకులు ఒక్కొక్కరికి అర్థం కాదు. ఆ కొడుకులకు అసలు దేశభక్తులే కాదు, నిజమైన దేశద్రోహులు మార్వాడోళ్ళు, గుజరాత్ వాళ్ళు, నిజమైన దేశభక్తులు తెలంగాణ వాళ్ళు. వీళ్ళు ఏ ప్రాంతం అన్నా ప్రేమిస్తారు. ఇది బీహార్ వాళ్ళు వచ్చి బతలేడు ఏమైనా అన్నాడా? ఒరిసోళ్ళు బతలేడు ఏమైనా అన్నాడా? చెప్పుండి. దేశద్రోహుల బ్యాచ్ వాళ్ళది, దేశభక్తుల బ్యాచ్ తెలంగాణ ప్రజలది. దేశద్రోహుల వైపు నరేంద్ర మోడీ, అమిత్ షా, బండి సంజయ్, మాధవిలత, రాజాసింగ్ దేశద్రోహులు దిక్కి దేశ ప్రజల గురించి తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రజలంటే దేశంలో ఉన్న ప్రతి ప్రజలను ప్రేమిస్తారు. కాబట్టి marwadi go back, మార్వాడోళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే.
రేపు ఓయూ బంద్ ఉండనుందా మరి?
లేకపోతే రేపు ఓయి బంద్ ఉంటుంది,
మరి ఆమన్ బంద్ లాగానే ఇది కూడా క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
లేదా బంద్ ఉంటుంది. బంద్కు ప్రజలందరూ సంపూర్ణ మద్దతు తెలియ తెలియజేసుకుంటూ ఖచ్చితంగా తెలంగాణ షామ్కు, గోరటి రమేష్ అన్నకు, గో మార్వాడి ఉద్యమానికి, మార్వాడి వ్యతిరేక ఉద్యమానికి మద్దతు తెలుపుతున్న వాళ్ళందరికీ పేరు పేరున ఓయూ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, జేబీలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రైట్.